Welcome to competitive exams corner. DSC ఎగ్జామినేషన్కి సంబంధించి మనకు చరిత్ర సబ్జెక్ట్లో వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు అనే ఒక సెగ్మెంట్ కు సంబంధించిన బిట్స్ని ఇప్పుడు చూద్దాం. అందులో ఫస్ట్ బిట్, శక్తివంతమైన మొఘల్ పాలకుల్లో చివరి వాడు ఎవరు? దీనికి right answer Aurangzeb. Second question, Aurangzeb మరణించిన సంవత్సరం ఏది? Right answer 1707. Next, ఏ మొఘల్ చక్రవర్తి మరణానంతరం మొఘల్ గవర్నర్లు ప్రాంతీయ రాజ్యాలను ఏర్పరిచారు? ఆన్సర్ ఔరంగజేబు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మొత్తాన్ని మొఘల్ సామ్రాజ్య ఆధీనంలోకి తీసుకొచ్చిన చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు. నెక్స్ట్ క్వశ్చన్, 1498లో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్న వాస్కోడిగామా ఏ దేశస్థుడు? Right answer Portugal. Next, Europe మార్కెట్లో ఏ భారతీయ వస్తువులకు బాగా గిరాకీ ఉండేది? ఆన్సర్ మనకు నూలు పట్టు, మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. సో ఆన్సర్ పైవన్నీ. ఏడో question, British East India Company స్థాపించిన సంవత్సరం ఏది? First option 1600. Next question, British East India కంపెనీకి రాణి ఎలిజబెత్ ఒక చార్టర్ను మంజూరు చేసింది. దీని అర్థం ఏంటి? సో మనకి ఇంగ్లాండ్లోని ఏ ఇతర కంపెనీ ఈ కంపెనీతో పోటీకి రాకూడదు. ఇది మూడో option right answer. Next question, బ్రిటిషర్ల కంటే ముందు భారతదేశంలో వ్యాపారం ప్రారంభించిన ఐరోపా వారు ఎవరు? ఆన్సర్ మనకు పోర్చుగల్, డచ్ ఇద్దరు. So third option is the right answer. Next question, భారతదేశ వ్యాపారంలో యూరోపియన్ వర్తకుల మధ్య పోటీ వల్ల జరిగిన మార్పు ఏది? మనకు కంపెనీల లాభాలు తగ్గాయి, యుద్ధాలు ప్రారంభమయ్యాయి, కంపెనీ వర్తకులు వస్తువులను ఎక్కువ ధరలకు కొన్నారు. సో అన్నీ కూడా ఇక్కడ right answers. Next question, Cape of Good Hope అనేది ఒక రైట్ ఆన్సర్ మనకు ఆఫ్రికా దక్షిణాన ఉన్న ప్రాంతం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఫార్మానా అంటే ఏంటి? అంటే రాజశాసనం. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్లో ఆంగ్లేయులు మొదటి కర్మాగారం 1651లో ఏ నది ఒడ్డున స్థాపించారు? ఆన్సర్ హుగ్లీ.
Next question, British East India కంపెనీకి ఏ మొఘల్ చక్రవర్తి సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కుని కల్పించాడు? Right answer Aurangzeb. Next question, British East India Company బెంగాల్లో 1698లో ఎన్ని గ్రామాలపై జమీందారీ హక్కులు పొందింది? Right answer 3. 16వ question, Aurangzeb British East India కంపెనీకి ఇచ్చిన ఫర్మానా ప్రకారం ఎవరు పన్ను కట్టకుండా వ్యాపారం చేసుకోవచ్చు? Answer British East India Company. Next question, Bengal మొదటి నవాబు ఎవరు? Answer Murshid Quli Khan. Next question, British East India కంపెనీకి బెంగాల్ నవాబుల మధ్య ఘర్షణలకు కారణం ఏంటి? మనకు కంపెనీ వర్తకం చేసుకున్నందుకు పన్ను చెల్లించమనడం అండ్ కంపెనీ కోటలను విస్తరించడానికి అడ్డుకోవడం, నవాబుల ఆజ్ఞలను పట్టించకపోవడం. సో అన్నీ కూడా ఇక్కడ కారణాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ది అలీ వర్దీ ఖాన్ మరణానంతరం బెంగాల్ నవాబు ఎవరు? రైట్ ఆన్సర్ మనకు Sirajuddaula. Next question, Sirajuddaula 30,000 మంది సైన్యంతో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థావరమైన కలకత్తా వైపు వెళ్ళాడు. అయితే కలకత్తా కంటే ముందు దాడి చేసిన స్థావరం ఏది? Answer Kasim Bazar. Next question, Murshid Quli Khan, Ali Vardi Khan, Sirajuddaula, Mir Jafar, Mir ఖాసింలు ఏ ప్రాంతానికి పాలకులు? Answer Bengal. Next, East India Company భారతదేశంలో సాధించిన మొదటి ఘన విజయమైన ప్లాసీ యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1757. నెక్స్ట్ది 23వ క్వశ్చన్, ప్లాసీ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? ఆన్సర్ రాబర్ట్ క్లైవ్ మరియు సిరాజుద్దౌలా. నెక్స్ట్ 24వ క్వశ్చన్ చూడండి, ప్లాసీ అనే పదం ఏ పదానికి ఆంగ్లీకరణ? ఆన్సర్ పలాషి. నెక్స్ట్, ప్లాసీ అనే ప్రాంతానికి సంబంధించి కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఆన్సర్ ప్లాసీ బెంగాల్ రాష్ట్రంలో ఉంది, కరెక్టే. దీని అసలు పేరు పలాషి నుంచి ప్లాసీ పదం వచ్చింది, కరెక్టే. ఈ ప్రదేశం ఎరుపు రంగు పూలు ఇచ్చే పలాస చెట్లకు ప్రసిద్ధి, కరెక్టే. సో పైవన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్, ప్లాసీ యుద్ధంలో సిరాజుద్దౌలా ఓటమికి ప్రధాన కారణం ఏంటి? సిరాజుద్దౌలా సేనాధిపతి మీర్ జాఫర్ నమ్మక ద్రోహం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్లాసీ యుద్ధానంతరం బెంగాల్ నవాబు అయ్యింది ఎవరు? Answer Mir Jafar. Next.
ఈస్ట్ ఇండియా కంపెనీ యజమానుల సమావేశాలు ఎక్కడ జరిగేవి? Answer London. Next, భారతదేశ ఆక్రమణ సంపద గురించి బ్రిటిష్ చక్రవర్తి ప్రధాన కార్యదర్శి అయిన విలియం ఫిట్ కు లేఖ రాసిన బెంగాల్ గవర్నర్ ఎవరు? Answer Robert Clive. Next, Mir Jafar అనంతరం బెంగాల్ నవాబు ఎవరు? మీర్ కాసిం. నెక్స్ట్, బక్సార్ యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? Answer 1764. Next, British East India కంపెనీకి మొదటి కీలుబొమ్మ నవాబు ఎవరు? Answer Mir Jafar. Next question, ఏ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాస్ గా ఎదిగింది? Answer 1765. Next, British East India Company బెంగాల్కు బంగారు, వెండి నాణేలు పంపడాన్ని ఏ సంవత్సరంలో పూర్తిగా నిలిపివేసింది? ఆన్సర్ 1765. నెక్స్ట్, నవాబ్స్ అంటే నవాబుల మాదిరి జీవించాలని భావించిన కంపెనీ వర్తకులు. నెక్స్ట్ ఇది 36వ క్వశ్చన్, రాబర్ట్ క్లైవ్ కు సంబంధించి కింది వాటిలో సరి అయినది ఏది? మనకు రాబర్ట్ క్లైవ్ 1743 1767 మధ్య భారతదేశంలో గడిపాడు. కరెక్టే. 1772 పార్లమెంట్ నుంచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కరెక్టే. 1767 నాటికి అతడి సంపద 4,01,102 పౌండ్లు. అన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ ఇది 37వ క్వశ్చన్, ప్లాసీ విజయం నన్ను ఎలాంటి స్థితిలో ఉంచిందో చూడండి. ఒక గొప్ప యువరాజు నా సంతోషం మీద ఆధారపడ్డాడు అని వ్యాఖ్య చేసింది ఎవరు? Answer Robert Clive. Next, ఏ యుద్ధానంతరం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారత రాజ్యాల్లో రాజ్య ప్రతినిధులను నియమించింది? ఆన్సర్ బక్సర్ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సైన్య సహకార పద్ధతికి సంబంధించి సరైంది ఏది? మనకు దీన్ని లార్డ్ వెల్లస్లీ 1798లో ప్రవేశపెట్టాడు. సైన్య సహకార ఒప్పందంపై సంతకం చేసిన మొదటి రాజ్యం హైదరాబాద్. 1801లో అవధ్ నవాబు ఈ ఒప్పందంపై సంతకం చేశాడు. సో ఈ మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే. సో పైవన్నీ అనేది right answer. Next 48th question, సైన్య సహకార ఒప్పందం ప్రకారం బ్రిటిషర్ల దృష్టిలో ఒక రాజ్యానికి నిజమైన రాజు ఎవరు? Right answer resident. Next 41వ question, Mysore పులి అని ఎవరిని పిలుస్తారు?
Right answer Tipu Sultan. Next, Anglo Mysore యుద్ధాలు ఎన్ని జరిగాయి? ఆన్సర్ 4 జరిగాయి. నెక్స్ట్ 43వ క్వశ్చన్, ఆంగ్లో మైసూర్ యుద్ధాల సమయంలో మైసూర్ నవాబు ఎవరు? టిప్పు సుల్తాన్ మరియు హైదర్ అలీ. సో ఇద్దరు కూడా మనకు మైసూర్ నవాబులుగా ఉండేవారు ఆ యుద్ధాల సమయంలో. అంటే ఒకసారి ఇలా ఒకసారి ఇలా అలా. నెక్స్ట్ 44 క్వశ్చన్, నాలుగవ మైసూర్ యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1770, సారీ 1799. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఇది 45వ క్వశ్చన్, మైసూరు రాజధాని ఏది? శ్రీరంగపట్నం. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అండి. అండ్ మీరు మరికొన్ని ముఖ్యమైన బిట్స్తో అగైన్ మరొక వీడియో నేను మీకు అందిస్తాను. Thank you. Have a great day. Jai Hind.